విస్తరణ jagan టైప్లో వీళ్ళు ఏమనుకోలేదు, ఒకే ఒక్క ఆస్పెక్ట్లో జరుగుతుంది మంత్రివర్గ విస్తరణ.
హ్మ్.
అయితే గీతే లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంత్రివర్గంలో మార్పు చేర్పులు జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీనియర్లను పక్కన పెట్టి యంగ్స్టర్స్ని ముందుకు తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
హుహు. హ్మ్.
లైక్ కోటంరెడ్డి లాంటి వాళ్ళు సీరియస్గా పనిచేస్తున్నది అందుకే ఇప్పుడు కొంతమంది ఆశావహులు లోకేష్తో బాగుండే వాళ్ళందరూ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మంత్రివర్గంలో.
అదే. హ్మ్. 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 అంటే లోకేష్ టీమ్ రెడీగా ఉండాలేమో.
టీం రెడీ అవ్వాలని. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి పదవిని లోకేష్కి ఇవ్వగలిగితే ఇస్తే అప్పుడు నాగబాబు గారు కూడా రావచ్చు మంత్రివర్గంలోకి.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఈయన అప్పుడు లెటర్ నిన్న కాక మొన్న అనుకుంటా
హ్మ్.
జనసేన వాళ్ళు బాగా ట్రోల్ చేశారు అది.
హ్మ్.
నా అప్పుడు చంద్రబాబు గారి సంతకంతో వచ్చింది, ఇద్దరు ఎంపీల్ని ప్రకటించి దాని కింద నాగబాబు గారిని ఇట్లా దీంట్లో తీసుకోబోతున్నాం అని చెప్పేసి మంత్రివర్గంలో తీసుకోబోతున్నాం అన్నట్టు దాన్ని గుర్తు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఏడాది అయిపోయింది ఎక్కడ అనేసి.
హ్మ్. హ్మ్.
అలాగా వాళ్ళకి ఉన్నటువంటి ఆ సమస్యలన్నీ సాల్వ్ చేయొచ్చు. కాకపోతే ముందు ఈ లోకేష్కి సీఎం ఇస్తారా ఇవ్వరా దాని చుట్టూ ఆధారపడు.
హ్మ్. అవును. హ్మ్. అప్పుడు రాజకీయాలు మారతాయేమో. సార్, వైసీపీకి ఈ పిన్నెల్లి సోదరులు సరెండర్ అవడం ఒక రకంగా దాదాపు ఒక పదకొండు కేసుల వరకు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ జంట హత్యల కేసులో మాత్రం బెయిల్ కుదరలేదు. ఇంకా కోర్టుకు సరెండర్ అవ్వాల్సి వచ్చింది, రిమాండ్కి పంపించాల్సి వచ్చింది. ఇది ఓకే వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి ఎంత నష్టం, అలాగే వైఎస్ఆర్సీపీకి కూడా ఇది ఒక షాక్.
ఏం కాదు, అది రొటీన్ అయిపోయింది. ఇప్పుడు ఒక రోజు కేసు పెడితే వామ్మో అంటారు, రెండో రోజు కేసు పెడితే అయ్యో అంటారు, మూడో